హాయ్ అండి, నమస్కారం. Welcome to our channel. ఏం లేదండి, నిన్న చెప్పినా కదా మళ్ళీ ఒక సార్ దగ్గరికి వెళ్ళామని చెప్పారనేసి జంగయ్య సార్ దగ్గరికి అయితే వస్తున్నామండి మేము. బోడప్పల్లో ఉంటారండి సారు. ఇక మేమందరం అయితే అందరికీ ఫోన్లు చేసినాం. కరెంటు గురించి మాత్రం అందరు ఖచ్చితంగా రావాలి, వస్తేనే తొందరగా వస్తాయి అని చెప్పంగానే మా వాళ్ళందరూ బాగానే వచ్చారండి. 100 మంది దానికి వచ్చారు. ఇక సార్ దగ్గరికి అయితే అందరం కలిసి ఫలానా కాడికి రండి అంటే అందరం కలిసి ఒక కాడికి వెళ్ళి ఇక అందరికి ఒకరికొకరు ఫోన్లు చేసుకుని ఫలానా కాడ ఉండాలనేసి అంటే సర్లే అని చెప్పేసి అందరం ఒక దగ్గర ఉన్నామండి. ఇక సారు వాళ్ళ ఇల్లు ఎక్కడుందని వెతుకుతున్నాము. ఇక్కడ ఇక వాళ్ళని వీళ్ళని అడిగి వెతుక్కుంటూ పోతున్నామండి మేమైతే. ఇక అందరు ఎంతమంది వచ్చినామో 100 మంది దానికి వచ్చిండ్రండి. ఇక మా ఫ్రెండ్స్ అయితే హాయ్ చెప్తున్నారు, అందరూ హాయ్ చెప్తున్నారు. అందరం భలే పరిచయం అయినామండి. కానీ నా ఛానల్కి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే మనకి ఇవి గుర్తుంటాయండి, ఫలానా అప్పుడు మేము ఇంతగానో తిరిగినాం అనేసి. నేను అందుకే పెడుతున్నాను యూట్యూబ్లో. మళ్ళీ చాలామందికి తెలియదు కదా, మనం jawahar nagar నుంచి ఇంతమంది ఇట్లా ఇట్లా కరెంటు దగ్గరికి తిరుగుతున్నామని వాళ్ళకి కూడా తెలియాలి కదా. అందుకనేసి అందరం కలిసి 100 మంది తయారైనామండి. బాగానే వచ్చారు ఈసారి జనాలు, అందరు పబ్లిక్ బాగానే వచ్చిండ్రు. కరెంటు గురించి అందరూ రావాలండి, అందరం కలిసి అడుగుతేనే ఆ సార్ మనల్ని పట్టించుకుంటారు అది ఇది అని చెప్పుకొని రాత్రంతా మాట్లాడుకున్నాం అనమాట. వాట్సాప్ మా గ్రూప్లో పెట్టుకున్నాం అనమాట, సార్ దగ్గరికి వెళ్దాం అనేసి. సర్లే అని చెప్పేసి అందరూ ఓకే అన్నారు. ఇక ఒకరికొకరు అడ్రస్ చెప్పుకొని పొద్దున్న 7 మొదలు పెడితే అందరం కలిసి 9, 10 అంటే 10 అయితే సార్ వెళ్ళిపోతారంట. అందుకనేసి అందరం పొద్దున్నే రమ్మని చెప్పినామండి. మొన్న మేము ఎట్లా పొద్దున్న పోయినామో వాళ్ళు కూడా అంత పొద్దున తొందరనే వచ్చారండి. ఇక ఈ సార్ అయితే మాట్లాడుతున్నాడు, పాపం ఈ సార్ కూడా ఓకే అన్నాడు. అమ్మ మీది అక్కడ మన బాలాజీ నగర్లో jawahar nagar దగ్గర ఏమేమి లేవో అవన్నీ కలిసి మీరు రాసుకోవాలి. అంటే మీ అక్కడ ఏమేమి లేవు, డ్రైనేజ్ ఏమైనా ప్రాబ్లమా లేకపోతే వాటర్ వస్తలేవా, ఏమైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ మీరు అందరు వెళ్ళి అక్కడికి వెళ్ళి నీకు ఏమైతే లేవో అవన్నీ మాకు స్లిప్ మీద రాసి అందరు సైన్లు చేసి ఇవ్వండి అమ్మ, నేను మళ్ళా మాట్లాడతా, సైన్ చేసి ఇవ్వండి, నేను చూసుకుంటానమ్మా, కరెంటు తొందరగా అయ్యేటట్టు చూస్తా అని చెప్పి చెప్పారండి. ఇక సర్లే అని చెప్పేసి ఇక అందరం కలిసి మళ్ళీ ఆ సారు కాసేపు ఉండి మాట్లాడిండనమాట. మీకు ఖచ్చితంగా కరెంటు పెట్టిస్తాం మేము, అక్కడికైతే బాలాజీ నగర్ అంటే jawahar nagar దగ్గరికి వెళ్ళి మీకు ఏమేమి లేవో అక్కడికి వెళ్ళి రాపిచ్చుకోండి. అంటే చుట్టూ మాకు రేకులు కూడా లేవు సార్, మెయిన్ రేకులు లేవు. రేకులు ఉంటే ఇంకా 2-3 నెలలైనా ఉండేవాళ్ళము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మరి ఆ రేకులు లేకపోవడం వల్ల మాకు చాలా ప్రాబ్లం అవుతుంది, అద్దాలు పగలగొట్టుకోవడం ఇవన్నీ అవుతాయి కదా సార్ అది ఇది అని చెప్తే, సరే అమ్మ మీకు ఇక్కడ అక్కడ ఏమైతే లేవో అవన్నీ మాకు లెటర్లో రాసి ఇవ్వండి, మేము చూసుకుంటామని చెప్పి చెప్పిండు.
సర్లే జెంట్స్ అందరం కలిసి మళ్ళీ బాలాజీ నగర్కి వెళ్ళినామండి. ఇక అందరైతే మంచి మీటింగ్ పెట్టిండనమాట సారు. అందరికీ మంచిగా చెప్తున్నాడు, మీరేం టెన్షన్ పడకండి, కరెంటు తొందరనే వస్తుంది అని చెప్తున్నాడండి. ఎందుకంటే మాకు స్కూల్లో కూడా చాలా వరకు పిల్లల్ని స్కూల్లో కూడా వేయలేదండి, కాలేజీలో కూడా పంపించట్లేదు. ఎందుకంటే తొందరనే ఇల్లు వస్తే మళ్ళీ అక్కడ ఇక్కడ అంటే పిల్లలకు ప్రాబ్లం అవుతుంది కదా. మెయిన్ చెప్పింది మేము అదేనండి. ఎట్లా అంటే మాకు స్కూల్కి అయితే ఇబ్బంది అవుతుంది సార్, ముందు కరెంటు కావాలి మాకు అని చెప్పి చెప్పినామండి. సరే అని చెప్పేసి ఆ సార్ అయితే సరే అమ్మా అని ఓకే చెప్పిండండి. అందరం కలిసి ఇక అందరం కలిసి మన ఆధార్ కార్డ్ జిరాక్స్లు, పట్టా అవి రెండు కలిపి జత పిన్ చేసి ఇయ్యమంటే అందరం కలిసి ఇచ్చినాము. సార్ అయితే అందరితో కొంచెం మీటింగ్ పెట్టిండండి. ఫలానా మేము చూసుకుంటాము చేస్తాము అనేసి సార్ చెప్పిండు. మంచిగానే కరెంటు కూడా ఇప్పిస్తామమ్మా, మీరు అయితే వెళ్ళండి బాలాజీ నగర్కి వెళ్ళి ఏమేమి ప్రాబ్లం ఉన్నాయి అవన్నీ రాసుకోండి, రాసుకొని ఒక లెటర్ ఇవ్వండి అని చెప్పి చెప్పిండు అనమాట సారు. అందరి సైన్లు కూడా తీసుకోండి అమ్మా, వచ్చిన వాళ్ళు అందరి సైన్లు కూడా చేయాలని చెప్పి చెప్పిండు అనమాట సారు. సర్లే అని చెప్పి అందరం వచ్చినామండి. 100 మంది దాకా ఉంటాం మేము, అందరం కలిసి వచ్చినామండి. వచ్చి ఇక మన బాలాజీ నగర్ jawahar nagar దగ్గర అయితే వచ్చేసినాము. ఇంకో చూసారండి, మనం అప్పుడు మంచి రేకులు, చుట్టూ రేకులు ఉంటే ఇంత ప్రాబ్లం ఉండకపో, చుట్టూ రేకులు లేకపోవడమే మాకు టెన్షన్ అవుతుంది. ఇక అందరం కలిసి jawahar nagarకి వచ్చినాము. అసలు అక్కడ ఏమేమి ఉన్నాయి లేవు అని ఇక మాట్లాడుకుంటున్నాము. ఇక అసలు మాకేమో లోపలికి పోనిస్తలేరు కదా సార్ వాళ్ళు, తాళాలు వేసుకుని ఉన్నారనమాట. అంటే ఆ సార్ పెద్ద సార్ దగ్గర ఉంటాయంట అవి, అవన్నీ పెద్ద సార్ దగ్గర ఉంటాయి. ఇక అందరు కలిసి ఇక మంచి ఫోటోలు దిగినాము, అవన్నీ మీటింగ్లు చేసుకున్నాము. అందరం కలిసి ఇక సంతకాలు చేయమన్నారు కదా సారు, అందరి పేర్లు ఫోన్ నెంబర్లు అందరు సైన్ చేసుకొని ఒక లెటర్ రాసుకొని కూడా ఇచ్చనమాట. కానీ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? లైక్ అయితే మర్చిపోకండి, లైక్ అయితే ఖచ్చితంగా చెయ్యండి. మేమందరం కలిసి ఇంతమంది వచ్చినాము అనేసి అందరం ఫోటోలు వీడియోలు అవన్నీ దిగినామండి. ఇక సార్కి అయితే కొన్ని అప్లికేషన్స్ అవన్నీ అప్లికేషన్లు అంటే ఏమేమి లేవు అవన్నీ రాయమన్నారు కదా సారు, అవన్నీ కూడా కొందరు అందరితోటి రాపిచ్చి నేను సంతకాలు పెట్టించినాము. ఇక అందరం అయితే ఇక సర్లే తీ ఓకే, ఇక మళ్ళీ పిలిచినప్పుడైతే రండి అది ఇది అని మాట్లాడుకున్నాము. ఇక మేమైతే ఇక ఈ సార్ దగ్గరకు వచ్చినామండి. ఈ సారే పాపము మాకు తాళాలు ఇచ్చింది కూడా మాకు ఈ సారే. ఈ సార్ని అన్నీ కనుక్కున్నాం, మాకు మరి తాళం చేతులు లేవు కదా. ఇక సారు అనమాట. సార్ చాలా మంచిగా, అసలు చాలా మంచోడు సారు, మంచిగా మాట్లాడతాడండి.
మాతో మంచి ఫ్రీగా ఉంటాడు మా సార్ అన్నమాట. ఇక అందరితో పరిచయం బాగా అలవాటు అయిపోయింది సార్కి. మేము ఎప్పుడు పోయినా పాపం ఫోన్లు చేసినా కూడా ఎత్తుతాడు, మాట్లాడతాడు. ఏంటమ్మా మీ ప్రాబ్లం ఏంటి అవి ఇవన్నీ అడుగుతారు. సార్ ఇంకెప్పుడైతే సార్ మాకు ఇవన్నీ కరెంట్ ఎప్పుడు పెడతారు సార్ అన్న కూడా కొందరు కసురుతారు కదా, సార్ కసర కూడా కసరడు, మంచిగా మాట్లాడేటోడు అనమాట సార్ అయితే. ఇక మేమందరం కలిసి ఆ సార్ దగ్గర ఏమేమి ఉన్నాయి అసలు అంటే లోపల ఎట్లున్నది సార్ ఏంటంటే ఆ సార్ అన్నీ చెప్పిండు, ఏం ప్రాబ్లం లేదమ్మా అన్నీ మంచిగానే ఉన్నాయి, మీకు ఒక కరెంట్ ఇస్తేనే సరిపోతుంది అని చెప్పి చెప్పిండు అనమాట. ఇక అందరం కలిసి ఆ సార్తో కాసేపు మాట్లాడుకొని అసలు ఏమేమి ఉన్నాయి లేవని మళ్ళీ వేరే సార్తో మాట్లాడుకొని, సార్ మరి అంటే మాకు రూమ్లో తాళాలు వేసిండు కదా సారు, అసలు లోపలికి వెళ్ళి మరి అవన్నీ ఎట్లున్నాయి ఏందని చూద్దామని అంటే ఆ సార్ నా దగ్గర లేవమ్మా తాళాలు, వేరే సార్ దగ్గర ఉన్నాయి అంటే మేము ఫోన్ చేసి ఆ సార్తోటి మాట్లాడినాం అనమాట. ఇంకా సార్ ఉండి లేదమ్మా తాళం చేతులు మా దగ్గర లేవు, ఇప్పుడు ఇవ్వడం కూడా కుదరదు అది ఇది అని చెప్పి చెప్పిండు అనమాట సార్ ఉండి. ఇక సర్లే ఇక సార్ ఉండి లేదమ్మా అన్నీ అయిపోయినాయి, మీకు ఎందుకు ప్రాబ్లం, అన్నీ అయిపోయినాయి అని చెప్తే ఇక సర్లే తీ అని చెప్పేసి అందరం కలిసి మళ్ళా అన్నీ ఇక లెటర్ రాసినాం అన్నమాట సార్. మేమందరం కలిసి లెటర్ రాసినాం సార్కి, ఇట్లా అన్నీ అయినాయి కానీ ఒక కరెంటే లేదు సార్, కానీ తొందరగా ఇప్పించేటట్టు చూడండి సార్ అని చెప్పేసి ఇక నేనే అందరి పేర్లు రాస్తున్నా అనమాట. ఇక లెటర్ రాస్తున్నా సార్కి. మేము అటు ఇటు పొద్దున్నే లేసి 7 గంటలకు 8 గంటలకు వచ్చేసరికి దెబ్బకి 2 సార్లు జలుబు చేసినట్టు అయిందండి. ఇక నాకైతే ఇక అందరం కలిసి ఇక సంతకాలు చేసినామండి, లెటర్ ఇచ్చినాం, సంతకాలు చేసినాం సార్కి. అందరం కలిసి ఇక మీటింగ్లు పెట్టినాము, ఎప్పుడైతుంది ఏంటి అవన్నీ అడుగుతున్నాం సార్ని అయితే. ఇంకా లిఫ్ట్ కూడా కాలేదండి ఇంకా మాకు, ఒక కరెంట్ అయినాక ఇక అన్నీ చిన్న చిన్నగా అవే అవుతాయి అని చెప్పిండు సార్ అయితే. చాలామంది మంచిగా వచ్చారండి, 100 మంది దానికి వచ్చారు. అక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ చెప్పుకున్నారు. ఎందుకంటే మేము ఒకరు వీడియో పెట్టారనమాట, ఇట్లా మనకు చుట్టూ గోడ చుట్టూ రేకులు లేవు, మరి ఏంటి ఇట్లనే ఉంటే అన్నీ పాడైపోతాయి, తొందరగా రండి మరి మనం సార్తో మాట్లాడతాం అది ఇది అని చెప్పంగానే ఇక అందరం కలిసి వాట్సాప్లో పెట్టినాం అనమాట. సార్ మరి ఏంది ఇట్లా రేకులు తీసేశారు మరి అంటేనే అందరూ వచ్చారనమాట, లేకపోతే రాకపోదురేమో. ఇక రేకులు లేవంటే ఎవరికైనా భయమే కదా, రేకులు ఉన్నా కూడా ఏం కాదులే ఎవరు బోరులే అన్నట్టుగా ఉండు. అవి రేకులు తీసేసేసరికి ఇక అందరూ కూడా మంచిగా ఫోన్లు చేస్తున్నారు, ఏంటి రేకులు మొత్తం పోయినాయి మరి ఎట్లా ఏందనేసి అందరం కలిసి మాట్లాడుకున్నాం. ఇక రండి ఇట్లనే మరి కరెంటు పెట్టిస్తే తొందరగా వెళ్దాం కదా ఇంటికి, ఇంత మంచిగా ఉన్న ఇల్లులు మొత్తం మళ్ళీ ఖరాబ్ అవుతాయి అనేసి అందరం కలిసి మాట్లాడుకుంటే ఆ సార్ కూడా చెప్పినమాట, సార్ మరి ఇట్లా గోడ కూడా ఇవన్నీ కూడా పెట్టి అలాగే గేటు అట్లా ఇవన్నీ పెట్టియండి సార్, మరి మాకు ప్రాబ్లం అవుతుంది అది ఇది అనేసి అంటే, ముందైతే కరెంటు కానీ అమ్మ ఒకటి ఒక తర్వాత ఒకటి చేయించుకుందరు కానీ మీరు అని చెప్పిండు సార్ అనమాట. ఎందుకంటే మనకు ముందు కావాల్సింది కరెంటు. కరెంటు ఉంటే మనకు అన్నీ స్టార్ట్ అవుతాయి. కరెంటు ఉంటేనే లిఫ్ట్ వస్తుంది, కరెంటు ఉంటేనే వాటర్ అన్నీ ఇప్పుతారంట. మనం పోవంగానే అన్నీ ఇప్పుతారంట. అన్నీ నేను ఒక వీడియో కూడా తీసి చేశానండి గృహప్రవేశం అనేసి. ఎందుకంటే అప్పుడు కొంచెం ఒక కొన్ని ప్రాబ్లం వల్ల నేను ముందే పాలు పొంగించుకున్నాను అనమాట. సార్ పాపం మంచిగానే ఇచ్చిండండి మాకు, పర్మిషన్ ఇచ్చిండు సార్. ఈసారేనండి మన చాలా మంచోడు అనమాట సారు. మాకు మంచి పరిచయం అయ్యిండు, మంచిగా మాట్లాడతాడు సారు. నేను అదే అంటున్నానండి, ఇక అందరం కలిసి వెళ్ళి కరెంటు కొంచెం తొందరగా చేయండి సార్ అని మాట్లాడుతున్నాం మేమైతే. ఇక ఏ మీరేం ప్రాబ్లం ఏం కాదండి, కావాలంటే మేము కూడా సార్లకు ఫోన్ అంటే మా చేతుల్లో ఏముందమ్మా, అక్కడ లెటర్ వస్తే కదా మేము.